shani mahadashaలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. shani mahadasha అనేది సుమారు 19 సంవత్సరాల పాటు కొనసాగేటువంటి ప్రధాన గ్రహ దశ. ఇది వ్యక్తి జీవితంలో వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య, మానసిక, ఆధ్యాత్మిక వంటి అన్ని రంగాలపైన కూడా దీర్ఘకాలికంగా మీకు ప్రభావాన్ని చూపిస్తుంది. మరి మకర రాశి వాళ్ళకి అధిపతి కూడా శనిదేవుడే కాబట్టి shani mahadashaలో మకర రాశి వాళ్ళకి చాలా కీలకమైనటువంటి ప్రభావశీలమైనటువంటి దశ. ఇది శ్రమ, పట్టుదల, క్రమశిక్షణతో కూడి ఉంటుంది. దశ చివరికి గొప్ప స్థిరమైనటువంటి విజయాలు, గౌరవం లభిస్తాయి. మరి shani mahadashaలో మకర రాశి వాళ్ళకి కలిగేటువంటి శుభ ఫలితాలు, దోషాలు, ఆర్థిక, మానసిక, కుటుంబ ప్రభావాలు మొదలైన అన్ని అంశాలని కూడా గమనిద్దాం. shani mahadashaలో సాధారణ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే శ్రమ, క్రమశిక్షణ, సహనము మొదలైనవి పెరుగుతాయి. ఫలితాలు ఆలస్యంగా వస్తాయి కానీ స్థిరంగా ఉంటాయి. బాధ్యతలు, ఒత్తిడులు పెరుగుతాయి. వ్యక్తిత్వం గట్టి అవుతుంది. ఆత్మవిశ్వాసం, ప్రాక్టికల్ దృక్పథం పెరుగుతుంది. మకర రాశి స్వభావం ఎలా ఉంటుంది అంటే కఠోర శిక్షణ, కఠోర శ్రమ ఉంటాయి. లక్ష్య సాధనలో పట్టుదల, మౌనంగా ఉండడం, అణుకువ, కొద్దిగా భయము, ఆత్మన్యూనతా భావం ఉండవచ్చు. సామాజిక ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. శని తన స్వరాశిలో ఉండడం వలన ప్రభావం ఎలా ఉంటుంది అంటే శని మకర రాశి స్వరాశి అధిపతి కాబట్టి శక్తివంతంగా ఉంటుంది. శ్రమ, క్రమశిక్షణతో గొప్ప విజయాలు సాధ్యమవుతాయి. ఆర్థికంగా స్థిరత్వము, పదవులు, గౌరవం లభిస్తాయి. బాధ్యతలు అధికంగా పెరుగుతాయి కానీ భారం మోసే శక్తి ఉంటుంది. ఉద్యోగం మరియు వృత్తి మొదట పని ఒత్తిడి భారం పెరుగుతూ ఉంటుంది. అధికారులతో విభేదాలు ఉంటాయి. క్రమంగా పనితీరు గుర్తింపు పొందుతారు. పదోన్నతులు, ఆర్థిక బాధ్యతలు లభిస్తాయి. అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్, ఫైనాన్స్, ప్రభుత్వ ఉద్యోగాలు, లా రంగాల్లో విజయాలు. వ్యాపారంలో నిదానంగా అభివృద్ధి ఉంటుంది కానీ స్థిరంగా ఉంటుంది. దశ చివరికి ఉన్నతమైనటువంటి పదవులు, గౌరవం లభిస్తాయి. మరి shani mahadashaలో ఇందాక చెప్పిన కంటెంట్కి హెడ్డింగ్ లాగా shani mahadashaలో మకర రాశి వాళ్ళకి ఉద్యోగం, వృత్తి ఎలా ఉంటుంది కంటిన్యూషన్. shani mahadashaలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది మకర రాశి వాళ్ళకి? ప్రారంభంలో ఖర్చులు, అప్పులు ఎక్కువ అవ్వడం, క్రమంగా ఆదాయం పెరగడం, పొదుపు అలవాటు అవుతుంది. భూములు, ఇళ్ళు, వాహనాలు వంటివి స్థిరాస్తులు, పెట్టుబడులు ఉంటాయి. దశ చివరిలో ఆర్థిక భద్రత, సౌఖ్యం పెరుగుతాయి. క్రమబద్ధ ఆర్థిక ప్రణాళిక అవసరమవుతుంది. మరి మకర రాశి వాళ్ళకి shani mahadashaలో కుటుంబ జీవితం ఎలా ఉంటుంది? పనిలో బిజీగా ఉండడం వల్ల కుటుంబానికి సమయాన్ని తగ్గిస్తారు. భార్య భర్త దూరము పెరగడం, చిన్న గొడవలు రావడం, పిల్లల భవిష్యత్తు పైన శ్రద్ధ పెరగడం, తల్లిదండ్రుల ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. దశ మధ్య నుండి కుటుంబ సంబంధాలు బలపడతాయి. మరి మకర రాశి వాళ్ళకి shani mahadasha ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది? శారీరకంగా అలసట, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి రావచ్చు. మానసికంగా ఒత్తిడి, నిద్రలేమి, యోగా, ధ్యానం, సరైన ఆహారం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. క్రమశిక్షణతో దశ చివరికి ఆరోగ్య పరిరక్షణ సాధ్యమవుతుంది. మరి విద్యా విషయక విషయాల్లో శని మహాదశలో మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏకాగ్రత పెరుగుతుంది, క్రమశిక్షణ, పట్టుదల, చదువులో విజయాలు అందుకుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో, హయ్యర్ స్టడీస్లో అవకాశాలు లభిస్తాయి. మేనేజ్మెంట్, లా, ఫైనాన్స్ రంగాల్లో ప్రతిభ చూపుతారు. గురువుల ఆశీస్సులు, మార్గదర్శనం లభిస్తాయి. మరి శని మహాదశలో మకర రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు ఎలా ఉంటాయి? మొదట ఒంటరితనం, విభేదాలు, క్రమంగా మిత్రులు, సహచరుల మద్దతు, నెట్వర్కింగ్ ద్వారా అవకాశాలు, సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆధ్యాత్మికత రంగంలో చూస్తే శని మహాదశలో మకర రాశి వాళ్ళకి శని ప్రభావంతో ఆత్మచింతన, ఆధ్యాత్మికత పెరుగుతుంది. ధ్యానం, యోగా, మౌనవ్రతాలు, పేదలకు సేవా దానం చేసే మనసు, జీవిత దృక్పథం మారుతుంది, వినయం పెరుగుతుంది. శని మహాదశలో అంతర్దశల ప్రభావం ఎలా ఉంటుంది? శని మహాదశలో శని అంతర్దశ అధిక బాధ్యతలు, ఒత్తిడి, పరీక్షలు. శని మహాదశలో బుధ అంతర్దశ చదువు, వృత్తిలో పురోగతి. శని మహాదశలో కేతు అంతర్దశ ఆధ్యాత్మికత, ఒంటరితనం. శని మహాదశలో శుక్ర అంతర్దశ సౌకర్యాలు, ఆర్థికాభివృద్ధి. శని మహాదశలో చంద్ర అంతర్దశ భావోద్వేగ ఒత్తిడి. శని మహాదశలో మంగళుడి అంతర్దశ కోపము, వాదనలు, ప్రమాదాలు. శని మహాదశలో గురు అంతర్దశ జ్ఞానము, పదవులు, గౌరవం. శని మహాదశలో రాహు అంతర్దశ ఆకస్మిక మార్పులు, ఒత్తిడి. శని మహాదశలో సూర్య అంతర్దశ అధిక పనిభారం, అధికారుల ఒత్తిడి. మరి ఎలాంటి నివారణా చర్యలు పాటిస్తే మకర రాశి వాళ్ళకి శని మహాదశ బాగుంటుంది? శనివారాల్లో శని పూజ చేయడం, నువ్వుల నూనె ధూపం పెట్టడం, హనుమాన్ చాలీసా పఠనం, శనేశ్వర అష్టోత్తర పఠనం, పేదలకు వృద్ధులకు దానాలు, నల్ల వస్త్రాలు, నువ్వులు, ఇనుము దానం చేయడం, క్రమశిక్షణతో వినయంతో జీవించడం. మరి శని కర్మప్రదాత, మనకి ఆయన ప్రజాపతి, మనకి ఏది కావాలంటే అది ఇచ్చేటువంటి, అంటే మనలోనే ఉంది ఏది సంపాదించుకోవాలన్నా మనం. కాబట్టి ఓర్పుతో, క్రమశిక్షణతో, వినయంతో ప్రతి ఒక్కళ్ళని గౌరవించడం, మీరు ఏది పొందుతారో దాన్ని కృతజ్ఞతాభావంతో ఉండడం, కష్టపడి పని చేయడం, ఇలాంటివి మీరు ఎప్పుడైతే పాటిస్తారో ప్రతి వ్యక్తిని గౌరవించడం, అలాగే ఈశ్వర ఆరాధనలో ఉండడం, వీటిని ఎప్పుడైతే మీరు మీ జీవన శైలిలో భాగంగా మార్చుకుంటారో శని మహాదశలో మకర రాశి వాళ్ళకి దశ శ్రమతో కూడినప్పటికీ గొప్ప విజయాలను అందిస్తుంది. ప్రారంభంలో ఒత్తిడి, పని ప్రభావం, మానసిక అలసట ఉన్నప్పటికీ క్రమశిక్షణతో సహనం పాటిస్తే చివరికి గౌరవం, ఉన్నత పదవులు, ఆర్థిక భద్రత, ఆధ్యాత్మిక పరిపక్వత అనేవి పెరుగుతాయి. శని తన స్వరాశిలో ఉండడం వల్ల ఈ మహాదశ మకర రాశి వారికి అత్యంత ఫలప్రదంగా ఉంటుంది. మరి సూచించినటువంటి పరిహారాలు పాటించి మీ జీవన శైలిలో మార్పులు చేసుకుని మీ జీవితాన్ని విజయవంతంగా చేసుకుంటారని ఆశిస్తూ.